కూడా చేశాను అన్నదమ్ములందరికీ. మీరు బైక్స్లో దయచేసి దయచేసి ఇందాక మీరందరూ సీఎం సీఎం అని అవసరం ఏదో ఒకసారి అరవని చెప్తాం, ఒకసారి అరవని చెప్తా. సీఎం అన్నారు, నేను ఎప్పుడు అడగరు కదా, మీరు అడగని చెప్తాం కదా. సీఎం కావాలంటే అంత తేలిక అనుకుంటున్నారా మీరు? అరుపులు అరిస్తే సీఎం కదా? ఏం మాట్లాడతారా మీరు? మీరు ఏం చేయాలంటే ఓట్లు రిజిస్టర్ చేయించుకోండి. రెండు వేల తొమ్మిదిలో మనకి ఏం చేశారో తెలుసు రాజశేఖర రెడ్డి గారు, మన ఓట్లన్నీ తీసేశారు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారు, మళ్ళీ పాత పద్ధతి, ఒక్కొక్క జిల్లా రెండు రెండు లక్షల ఓట్లు చొప్పున, లక్ష ఓట్లు చొప్పున ప్రతి నియోజకవర్గంలో లక్షల ఓట్లు తీసేశారు. దాదాపు ఇరవై ఒక్క లక్షల ఓట్లు తీసేశారు Janasena వి. దాంట్లో ఎక్కువ పంతొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల చిల్లర ఓట్లు Janasena ఓట్లు. అందుకని మీరు ఓట్లు రిజిస్టర్ చేయించుకోండి, రీ రిజిస్టర్ చేయించుకోండి. పద్దెనిమిది ఏళ్ళు దాటిన వ్యక్తులు, యువకులు ఒకసారి రిజిస్టర్ చేయించుకోండి. జనవరి జనవరి తారీఖుకి పద్దెనిమిది ఏళ్ళు నిండే వాళ్ళు కూడా ఇప్పుడే చేయించుకోవచ్చు. అక్టోబర్ ముప్పై ఒకటి తాగే అవకాశం ఉంది. ఎందుకంటే మార్పు కావాలంటే నేను సినిమా వదిలి నేను వస్తున్నాను, వంద కోట్లు వదిలిస్తున్నాను, వందల కోట్లు. నేను మిమ్మల్ని అడిగేది కొంచెం ప్రేమతోటి కొంచెం ఓపిక చేసుకుని ఈ సేవా సెంటర్స్కి వెళ్ళండి, ఓట్లు రిజిస్టర్ చేయించుకోండి, ఆడపడుచులను తీసుకెళ్ళండి ఓటు కోసం. ఎందుకంటే ఇది నేను ఒక్కరిని చేసే యుద్ధం కాదు, మనందరం కలిపి చేయాల్సిన మార్పు కోసం యుద్ధం ఇది. ఒకటే ఒక పదంతో ముగిస్తాను. ఇది ఢిల్లీ.